కొత్త సంవత్సరంలో బంగారపు ధరలు తగ్గే అవకాశం ఉందని అంచనాలు ఉన్నాయి. కానీ ఏడాది ప్రారంభంలో వరుసగా 3 రోజులు బంగారపు ధరలు పెరిగి ఒక్క రోజు తగ్గాయి. ఈ ధరలతో ప్రజలు ఇప్పుడు బంగారు నగలు కొనవచ్చా లేదా అనే సందేహంలో ఉన్నారు. కాబట్టి ఈ రోజు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. గత సంవత్సరంలో బంగారపు ధరలు పరిస్థితి తెలుసుకుందాం. 2025 ప్రారంభంలోనే బంగారపు ధరలు ఉరకలు పరుగులు పెడుతున్నాయి. జనవరి 1న బాగా పెరిగిన బంగారపు ధర జనవరి 2న పాజిటివ్ ట్రెండ్ కనిపించి మెప్పించింది. జనవరి 5న 22 క్యారెట్ల గోల్డ్ ఒక గ్రాము 7,215 రూపాయలకు ఉంది. అంటే 10 గ్రాములు 72,150 రూపాయలు. అదే 24 క్యారెట్ల గోల్డ్ ఒక గ్రాము 7,871గా ఉంటే 10 గ్రాముల గోల్డ్ 78,710గా ఉంది. అయితే ఈ రోజు దేశంలో బంగారపు ధరలు స్వల్పంగా తగ్గాయి. హైదరాబాద్లో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర ప్రస్తుతం ఈ రోజు సైతం 7,871 రూపాయిగానే ఉంది. అంటే 24 క్యారెట్స్ 10 గ్రాముల ధర 78,710 రూపాయలుగా ఉంది. అదే 22 క్యారెట్ల బంగారపు ధర అయితే 7,215 రూపాయలుగా ఉంది. 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారపు ధర 72,150గా ఉంది. అదే జనవరి 24న బంగారపు ధర ఏకంగా గ్రాముకు 45 రూపాయలు తగ్గింది. అంటే 7,260 రూపాయల నుంచి 7,215 రూపాయలకు తగ్గింది. నేటి బంగారం ధరలు అలానే ఉన్నాయి, ఎలాంటి మార్పులు లేవు. కానీ వచ్చే రోజుల్లో ఇంకా తగ్గే అవకాశం ఉందని అంచనా. కాబట్టి అవసరం లేని వారు ఇప్పుడు కొనుక్కోకుండా ఉండడం మంచిది.